మనం మరణాన్ని అంతమని అనుకుంటాం. కాని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, అది అంతం కాదు. అది కేవలం పాత వస్త్రాలను మార్చుకున్నట్లే ఒక మార్పు మాత్రమే. మీరు ఎప్పుడైనా సూర్యాస్తమయాన్ని చూసి దుఃఖించారా? అలాగని సూర్యుడు చనిపోయాడా? కాదు. కొద్దిసేపటికి నక్షత్రాలు వెలుగుతాయి. ఆ చీకటే మరో అందమైన రూపం అవుతుంది. అదే మరణం. అది వెలుగుల నష్టం కాదు, కొత్త వెలుగుకు ప్రారంభం. శ్రీకృష్ణుడు Bhagavad Gita లో అర్జునునికి చెప్పిన సత్యం: యథా వాసాంసి జీర్ణాని యథా విహాయ నవరాణి గృహణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవరాణి దేహి. పాతబట్టలను విసరినట్లే ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్తదాన్ని ధరించుతుంది. మనం అంతమని అనుకునే మరణం ఆత్మకు అది కేవలం ఒక తలుపు మాత్రమే. ఒక గది నుంచి మరొక గదికి మారినట్లే. నిజమైన నేను ఎప్పుడూ చనిపోదు. శరీరం కాలానికి చెందినది, ఆత్మ నిత్యానికి చెందినది. ఒక చిన్న పిల్లవాడు తన పాత బొమ్మతో విసిగిపోతాడు. అతను దాన్ని వదిలేస్తాడు. కాని దుఃఖంతో కాదు, కొత్త ఆనందం కోసం సిద్ధంగా. అలానే ఆత్మ పాత శరీరాన్ని వదిలి కొత్త అనుభవం కోసం ముందుకు సాగుతుంది. కొత్త పాఠం, కొత్త జీవితం, కొత్త చైతన్యం. గీత చెబుతుంది, ఈ సత్యాన్ని తెలుసుకున్నవారు ఎప్పుడూ శోకించరు. ఎందుకంటే వారు ఆకు ఆవల చూశారు. ఏదీ నిజంగా నశించదని వారికి తెలుసు. అది కేవలం రూపం మార్చుకుంటుంది. నీటిని ఆలోచించు. అది ఆవిరైపోయినప్పుడు మనం దానిని చనిపోయిందని అనుకుంటామా? కాదు. అది మేఘాల రూపంలో మారుతుంది. తర్వాత మళ్లీ వానగా తిరిగి వస్తుంది. అదే ఆత్మ యొక్క ప్రయాణం. పుట్టడం, పెరగడం, మారడం, మళ్లీ తిరిగి రావడం. మనం ఎందుకు భయపడతాం? ఎందుకంటే మనం వేషంని నటుడుగా పొరబడతాం. నిజమైన నటుడు ఆత్మ అనేక పాత్రలు పోషించింది. పిల్లవాడు, తండ్రి, స్నేహితుడు, యోధుడు, సాధకుడు. కాని ఇవేవీ నీ నిజమైన గుర్తింపు కావు. నీవు వాటి వెనుక ఉన్న సాక్షి, నిశ్శబ్దంగా, అమరంగా. అర్జునుడికి యుద్ధరంగంలో కృష్ణుడు చెప్పిన మాటలు అవి కేవలం యుద్ధం గురించి కాదు. అవి జీవితం ఎలా చూడాలో నేర్పించాయి. కృష్ణుడు అన్నాడు, నీ కర్తవ్యాన్ని చేయు అర్జునా. శరీరం నశించినా ఆత్మను ఎవరూ తాకలేరు. అగ్ని కాదు, నీరు కాదు, గాలి కాదు, ఆయుధాలు కాదు. ఇదే నిజమైన స్వేచ్ఛ. నశించేది ఏమీ లేదన్న జ్ఞానం మనసులోని భయాన్ని మోక్షంగా మారుస్తుంది. కాని ఈ సత్యం జీవితాన్ని తేలికగా తీసుకోమని కాదు. ఇది జీవితం పట్ల గౌరవాన్ని పెంచుతుంది. మరణం భయం కాకపోతే జీవితం సంపూర్ణంగా అనుభవించగలం.
ప్రతి క్షణం అమూల్యం అవుతుంది. ఎందుకంటే అది మన శాశ్వత యాత్రలో ఒక భాగం. కృష్ణుడు చెప్పినట్లు, న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః. ఆత్మ జన్మించదు, మరణించదు. అది నిత్యమైనది, శాశ్వతమైనది. కాబట్టి ఎవరైనా ఈ లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు దుఃఖించకు. వారు కనుమరుగయ్యలేదు. కేవలం మరో వస్త్రం ధరించారు. మరొక జన్మలో, మరో రూపంలో మళ్లీ కలుస్తారు. ఎందుకంటే ఆత్మలు ఎప్పటికీ ఒకదానిని మరొకటి గుర్తిస్తాయి. ఈ జ్ఞానం దుఃఖాన్ని తుడిచివేయదు, కాని దానికి అర్థం ఇస్తుంది. శోకాన్ని శరణాగతంగా మార్చుతుంది. భయాన్ని విశ్వాసంగా మార్చుతుంది. మరణం గుర్తొచ్చినప్పుడు మెల్లగా చెప్పుకో, నేను ఈ శరీరం కాదు, నేను నిత్యమైన ఆత్మను. ఈ సత్యం నిన్ను భయం నుంచి, మోహం నుంచి, మాయ నుంచి విముక్తం చేస్తుంది. ఎందుకంటే కృష్ణుడు చెప్పినట్టు, మరణం అంతం కాదు, అది మరో ఆరంభం. శాశ్వత గీతా జ్ఞానానికి Jeevana Vedam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరణం అంతం కాదు, అది మరో ఆరంభం.